నమస్తే అండి, నేను rajak. పొలిటికల్ బ్రోకర్లు, పొలిటికల్ అనలిస్టులు ఒక పార్టీ తరపున కండువా కప్పేసుకుంటే పెద్ద ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడు ఇప్పుడు సాక్షి తరపున, వైసీపీ తరపున కండువా కప్పుకున్నా, లేదా టీడీపీ తరపున కండువా కప్పుకున్నా, లేకపోతే జనసేన పార్టీ తరపున ఒకళ్ళతో పుచ్చుకొని మాట్లాడుతున్నా తప్పు లేదు, వాళ్ళు ఆ పార్టీ వాళ్ళని కన్ఫర్మ్ చేసేసుకుంటారు. కానీ న్యూట్రల్స్ ముసుగులో న్యూట్రల్గా చెప్పాల్సిన వాడు అడ్డగోలుగా ఎలక్షన్స్ టైంలో ఇంకొక కొన్ని గంటల్లో ఎలక్షన్స్ ఉందనగా ఏపీలో పొలిటికల్ వారు అయిపోయింది, కూటమి దిగిపోయింది, అదైంది ఇదైందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మీడియా ఛానల్కి ఎక్కి మాట్లాడితే ఏమనాలి ఇలాంటి వాళ్ళని, పొలిటికల్ బ్రోకర్ల కాక. సో ఇది కూడా కొంచెం పక్కన పెట్టిన తర్వాత 99 టీవీ ఛానల్ విషయం కక్కుతున్నారు pawan kalyan మీద, కూటమి మీద. సో ఇందులో మేజర్ ఏంటంటే తెలకపల్లి రవి, ఈయన బహుశా కత్తి మహేష్ రోల్ని ఈయన తీసుకున్నట్టున్నారు. ఎందుకంటే ఆ టీవీ ఛానల్ వదిలిపెట్టరు ఏంటో నాకు అర్థం కాదు. పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు చూసినా ఏదో ఒక టైంలో ఏదో ఒక బయట రిలీజ్ అవుతూనే ఉంటుంది ఆ ఛానల్ నుంచి. మరి అంతగానో ఆ టీవీ ఛానల్లో పనిచేస్తున్నాడో లేకపోతే ఆ టీవీ ఛానల్ యాజమాన్యం డబ్బిచ్చిందో తెలియదు, కానీ కూటమి పంట లేదంట, జగన్మోహన్ రెడ్డి అయిపోయింది. ఎందుకంటేనంట pawan kalyan బీజేపీ ఈక్వేషన్ వల్ల బాబు గారు గొంతులో పడిపోయారట. బా ఏమైనా ఎనాలిసిస్ అండి పెద్ద మనిషి, ఈయన మళ్ళీ ఒకప్పుడు జర్నలిస్ట్. ఏం లేదండి, కడుపు మంట. బీజేపీ అనే ఒక పార్టీ ఉందంటే చాలు ఇలా కడుపు మంట అనమాట. వీళ్ళకి సిపిఐ సిపిఎం పార్టీలు కావాలి, అవి ఎప్పుడో పోయినాయి. సో ఇప్పుడు కొత్తగా వీళ్ళకి లేదు. chandrababu నాయుడు ఎంట పడదామంటే chandrababu నాయుడు బీజేపీ అనుకున్నాడు, లేదు pawan kalyan ఒంటరిగా చూద్దామంటే pawan kalyan వెనక వీళ్ళు ఉంటారు, ఎందుకంటే వాటి వల్ల. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే jagan వైపు ఉండాలని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సిపిఐ సిపిఎం పార్టీలు కనుమరుగైన పరిస్థితి. సో దీంతో ఏదో ఒకటి చెప్పాలా, మీడియాలో కనిపించాలా, ఏదో ఒకటి మాట్లాడాలా, మరి దాని డబ్బు కోసం మాట్లాడతారు. ఈ మధ్యన ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఒకప్పుడు కరోనా పాండమిక్ టైంలో మన అది వేయించుకుంటాం కదా, దాని పేరేం పేరంటే వ్యాక్సినేషన్ వేయించుకుంటాం కదా, ఆ వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ మీద మోడీ బొమ్మ ఉంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి ఈ పెద్ద మనిషి నేను అడుగుతాడు, బర్త్ సర్టిఫికేట్ మీద jagan బొమ్మ ఉండాలి, లేదంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ఆ డాక్యుమెంట్ ఇచ్చేటప్పుడు దాని మీద jagan ఫోటో ఉంటే తప్పేంటి అని మాట్లాడుతున్న పరిస్థితి. వీళ్ళందరికీ ఏమైందో అర్థం కావట్లేదు. సడన్గా ఎలక్షన్స్కి 1 వీక్ ముందు అంతా కూడా టర్న్ అయ్యారు. సరే, ఇప్పుడు తెలకపల్లి రవి బాధ ఏంటంటేనయ్యా, ఒకటే బీజేపీ పార్టీ ఇక్కడ అది ప్రభావం చూపేది లేదు, సచ్చేది లేదు. ఆ ఎలక్షనీరింగ్ ప్రశాంతంగా చేసుకోవడం కోసం తీసుకొచ్చుకున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ, ఇది అందరికీ తెలుసు. అయినా కానీ ఓ కడుపు మంట BJP party, BJP party, BJP party. వీళ్ళు ప్రేమించేటటువంటి పార్టీలు కనుమరుగైపోయినాయి, ఎక్కడ కూడా కనిపించట్లేదు, వాటికంటే అసలు విలువే లేకుండా పోయినటువంటి పరిస్థితి. కానీ ఏంటంటే ఆ విషయం కక్కాలి ఏదో రూపేణ. అసలుకి ఏం చూసాడనో, ఏ సర్వే చేసాడనో, ఏం చేసాడనో తెలియదు, కానీ ఉద్దండ పండితుల మాదిరి మాట్లాడతారన్నమాట వీళ్ళంతా కూడా.
నిజం చెప్తున్నా, ఉద్దండ పండితులు. నిన్న మొన్నటి వరకు pawan kalyan కి భజన చేస్తారు, chandrababu భజన చేస్తారు. ఎలక్షన్స్ టైంకి వచ్చేపాటికి jagan భజన చేస్తా మొదలెట్టారు. అసలు ఇలాంటి వాళ్ళని ఏమనాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. చక్కగా టీవీ ఛానల్లో కూర్చొని మహా అయితే ఏసీ పెట్టి ఉంటారు వేసవకాలం కాబట్టి. అక్కడ ఒక యాంకర్ ఉంటాడు, ఆడొకడు ఉంటాడు. ఆడెంత దిక్కుమాలోడు అంటే pawan kalyanకి రాజకీయ నీతులు బోధిస్తాడు అనమాట. సో అది అర్థం కానటువంటి పరిస్థితి. రాజకీయ నీతులు ఏంటి, కథలు ఏంటని. ఆ టీవీ ఛానల్ ఓనరు ఎవరైతే ఉన్నాడో తోట చంద్రశేఖర్, ఆయనకి మాత్రం నీతులు చెప్పరు. నువ్వు బీఆర్ఎస్ పార్టీతో ఎందుకు కలిసావు, ఆంధ్ర రాష్ట్రం రెండు ముక్కలు కావడానికి కారణమైనటువంటి బీఆర్ఎస్ పార్టీతో నువ్వు ఒక రాష్ట్ర అధ్యక్షుడికి ఎలా మారావు, ఆంధ్ర రాష్ట్రంలో అసలుకి ఇష్టం వచ్చినట్టు ఆంధ్ర బిర్యానీల గురించి, ఆంధ్ర మనుషుల గురించి, ఆంధ్ర వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి ఆయనతో నువ్వు ఎలా ములాఖత్ అయ్యావు, వీటికి సంబంధించి ఎక్కడ కూడా మాట్లాడ్డో ఆ సదరు యాంకరు. కానీ pawan kalyan గురించి, pawan kalyan రాజకీయం గురించి, అన్న నువ్వు ఆడితో ఉండకూడదు అన్నా, నువ్వు వీడితో ఉండకూడదు అన్నా, నువ్వు ఆడితో రాజకీయం చేయాలన్నా, నువ్వు chandrababuతో మునిగిపోతావు అన్నా, అడ్డగోలు ఉపన్యాసాలు ఇస్తా అడ్డగోలుగా ఏదో వీళ్ళు పెద్ద సలహాదారులు అన్నట్టు మాట్లాడేటువంటి ప్రయత్నం. పైపెచ్చి వీళ్ళే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి యాంకర్లు అనమాట. వీళ్ళు ఏంటంటే మా కాపోడు, మా కాపోడు pawan kalyan. ఏనాడు కూడా వీళ్ళని లెక్క చేయడు pawan kalyan. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే లీనియన్స్ తీసుకుంటారు ఇష్టం వచ్చినట్టుగా, మా ఓడు మా ఓడు అని. విషయం ఏంటంటే మీ వాళ్ళు ముద్రగడ పద్మనాభం నికార్సైన కాపు, నికార్సైన కాపు అని చెప్పేసి ఈరోజు ఏ స్థాయిలో మాట్లాడుతున్నాడు చూస్తున్నాం. pawan kalyan గారు వాళ్ళ కూతురు గురించి ఎంతో పద్ధతిగా మాట్లాడితే pawan kalyan భార్యలకి నేను వైసీపీ పార్టీలో టికెట్లు ఇప్పిస్తాను రండి అంటూ మాట్లాడుతున్న పరిస్థితి. హరిరామ జోగయ్య వాళ్ళ కొడుకు ఎలాంటి మాటలు మాట్లాడడం మనం చూసాం. ఎవరో వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరో విజయబాబు అట ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ 99 టీవీలో పనిచేసే వాళ్ళు మెజారిటీ కాపులే ఉంటారన్నమాట. యాంకర్లు కూడా, జర్నలిస్ట్ ఆయన పేరు ఈశ్వర్ కూడా కాపులే అనుకుంటా. మరి వీళ్ళందరూ ఏమనుకుంటారేమో, మాదంతా ఒక బ్లడ్ రిలేషన్, మమ్మల్ని మేము తిట్టుకున్న ఏం కాదనుకుంటారేమో, pawan kalyan మీద దుమ్మెత్తి పోస్తూ ఉంటారు. సరే, ఈ విధానం అంతా పక్కన పెడితే తెలకపల్లి రవి విషయానికి వస్తే కనుక కడుపు మంట, pawan kalyan అంటే కడుపు మంట, బీజేపీ అంటే కడుపు మంట. ఎక్కడ బీజేపీ వస్తే వీళ్ళ ఈగో ఫ్యాక్టర్ వల్ల ఇప్పుడు వీళ్ళకి రాష్ట్ర అభివృద్ధి పని లేదు, ఏం పని లేదు, ఎన్ని అప్పుల కుప్పలైనా. అర్థం కాని విషయం ఏంటంటే వైసీపీ 2 లక్షల కోట్లు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం, 2,80,00,000 కోట్లు, ఇంచుమించు 3 లక్షల కోట్లు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్తున్నారు. కానీ రాష్ట్రానికి 9 లక్షల పైగా 10 లక్షల పైగా అప్పులు చేసినట్టు ఈరోజు జనసేన పార్టీ పోస్టులు రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఏ విధంగా చూడాలి, ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేసి అంత చేసినా సరే ఒక డెవలప్మెంట్ లేదు. ఒక ఇంజనీరింగ్ చదివినటువంటి స్టూడెంటు అటు బెంగళూరుకో చెన్నైకో ముంబైకో పోయి ఉద్యోగం చేసుకోవాల్సిన పరిస్థితి. దాని గురించి మాట్లాడరంటే కాదు కాదు, అమ్మవాడు ఇస్తున్నాడండి, ఐరన్ చేసే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడండి, దోబి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడండి, చేయూత డబ్బులు ఇస్తున్నాడండి. ఈ డబ్బులు పంచడాలు ఏంటి ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. మరి ఇదే డబ్బుల గురించి చెత్తపై పన్నులు వేస్తున్నప్పుడు, లేకపోతే ఇంటి పన్నులు పెంచేస్తున్నప్పుడు, ఓటీఎస్ పేరిట నిరుపేదల ఏదో చిన్న చితక ఇల్లు కట్టుకుంటే గవర్నమెంట్ లోన్ తీసుకుని దానికోసం 10,000 రూపాయలు అడుగుతున్నప్పుడు, ఆస్తులపై విపరీతంగా పన్నులు పెంచేసినప్పుడు వీటి గురించి మాట్లాడంటారంటే మాట్లాడరండి. అర్థం కాని విషయం ఏంటంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చి దానికి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెట్టుకున్నారు. అక్కడ తాగలేదు. ఈ రోజున మీరు అభివృద్ధి ఏం చేశారంటే మేము ఆ పోర్ట్లు కట్టాం, ఈ పోర్ట్లు కట్టాం. అసలు ఆ పోర్ట్లు ఏ స్థాయిలో ఉన్నాయో, ఎంత వర్క్ జరిగిందో ఎవరికి తెలియదు. వాటికి అసలు 5% అన్న పనులు అయినాయో కూడా తెలియదు. జస్ట్ ఏంటంటే పోర్టు శంకుస్థాపన మాత్రం చేసేసారు. మెడికల్ కాలేజీలు శంకుస్థాపనలు అయితే అయినాయి. మరి ఎంత డెవలప్మెంట్ ఇప్పటివరకు ఒక్క ఉద్యోగం వచ్చినట్టుగానే ఆ పోర్టుల్లో, లేదంటే ఆ మెడికల్ కాలేజీలో ఒక సీట్ వచ్చినట్టు ఎక్కడ ఉండవు. వీటి గురించి తెలకపల్లి రవి మాట్లాడడం. అదేమంటే ఇలా ఆస్థాన పండితుల ఛానల్లోకి పోయి ఆ TV69 లేకపోతే మనస్సాక్షో లేకపోతే ఈ 99 టీవీ ఎక్కి తిట్టండి అయ్యా అంటే ఆ నరేంద్ర మోడీని తిడతారు, ఆ pawan kalyan తిడతారు, ఆ chandrababuని తిడతారు. ఈ ఏం సాధిస్తారు చివరాఖరికి? వీళ్ళ ఈగో ఫ్యాక్టర్ని సాటిస్ఫై చేసుకోవడం కోసం. బీజేపీ ఉంటే చాలు వీళ్ళకి గుండెల్లో, కడుపులో, లివర్లో ఎక్కడ మంట పుట్టకూడదు అన్ని ప్రదేశాలు వీళ్ళకి మంట పుడుతుంది. బీజేపీ గెలుస్తుందంటే మంట పుడుతుంది. మరి వీళ్ళకి బీజేపీ గెలిస్తే వచ్చే నష్టం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అదేమంటే హిందుత్వ ఎజెండా, హిందుత్వ ఎజెండా ఏం చేస్తారా నాయన అంటే దేశాన్ని కూలగొడతారా లేకపోతే అందరినీ చంపుతారంటే అదేం చేయరాళ్ళు. మహా అయితే ఆ ఎజెండా పట్టుకుని ఓట్లు వేయించుకుంటారు, అంతకు మించి చేసి వచ్చేది పెద్ద ఏం లేదు. కానీ ఈ రోజున ఇలాంటి వ్యక్తులు, ఈ తెలకపల్లి రవి లాంటి వ్యక్తులు మరికొన్ని గంటల్లో ఎలక్షన్ ఉందనంగా ఇలాంటి డిబేట్లలో పెద్ద తోపు ఎనలిస్టులుగా, తోపు ప్యానలిస్టులుగా కూర్చొని అడ్డమైన అనాలిసిస్లు చేస్తూ ఉంటే సరే కండవా కప్పేసుకోండి, వైఎస్ఆర్సీపీ కండవా కప్పుకున్నారంటే ఏ అలా నేను కప్పుకోలేదని చెప్తారు. మళ్ళీ కప్పేసుకున్నాను ఒప్పుకోవచ్చు కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పుకున్నాను, లేదంటే పార్టీ తరఫున నేను వకాల్తా పుచ్చుకున్నాను, నేను అధికార ప్రతినిధిని చెప్పుకోవచ్చు కదా, ఎవరు వద్దన్నారు ఎవరు కాదన్నారు అనేది జనసేన పార్టీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. ఏదేమైనప్పటికీ ఇలాంటి న్యూట్రల్స్ ముసుగులు తీసేశారు, ఆల్మోస్ట్ అందరూ న్యూట్రల్స్ ముసుగంతా తీసేశారు. తీసి వాళ్ళ రియాలిటీ చూపించారు. మళ్ళీ ఎలక్షన్స్లో ఒకవేళ వైసీపీ గెలిస్తే రెచ్చిపోతారు, ఒకవేళ కూటమి వస్తే మాత్రం మళ్ళీ కనుమరుగైపోతారు, ఎక్కడ కూడా కనిపించరు మళ్ళీ ఇంకో 5 ఏళ్ళు.